కర్నూలు జిల్లా ఆదోని టు టౌన్ సిఐగా బాధ్యతలు చేపట్టిన రాజశేఖర్ రెడ్డి పట్టణ ప్రజలకు హెచ్చరిక జారీ చేయడం జరిగింది. ఎవరైనా అవాంఛనీయమైన సంఘటనలు, బెట్టింగ్, మట్కా ఇలాంటి వాటిని ప్రోత్సహించడం చేస్తే వాళ్లపైన కఠిన చర్య తీసుకోబడును. తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలి అనే ఆలోచనలో మీ జీవితాలు నాశనం చేసుకోకండి. అలాగే ఇలాంటి కార్యక్రమాలు ఎవరైనా చేస్తుంటే మాకు తెలియజేయండి. ఆదోని టు టౌన్ సిఐ రాజశేఖర్ రెడ్డి తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆదోని వైఎస్ఆర్ టౌన్ ప్రచార అధ్యక్షుడు పరిగల నారాయణ సిఐకి మర్యాదపూర్వకంగా కలిసి సన్మానం చేయడం జరిగింది.
ఆదోని టూ టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి పట్టణ ప్రజలందరికీ కూడా మేము తెలియజేసేది ఏంటంటే, మన సాధారణ జీవితంలో వస్తున్నటువంటి ఈ యొక్క ఏవైతే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉన్నాయో వీటన్నిటిని కూడా నిరోధించడానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఎల్లవేళలా సిద్ధంగా ఉంది. అదేవిధంగా ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే గంజాయి కానీ, అలాగే మత్తు పదార్థాలు, ఇతర మత్తు పదార్థాలు సేవించి నేరాలు చేయడం స్టార్ట్ చేస్తూ ఉన్నారు. సో దయచేసి గ్యాంబ్లింగ్, మట్కా, ఈ యొక్క గంజాయి లాంటివి చేయటము, దానివల్ల వచ్చేటువంటి ఆదాయాలతోటి మనము సంసారాలు బాగా వృద్ధిలోకి వస్తాయనేటువంటి ఆలోచనలు మానుకోండి, ఆరోగ్యాలు కాపాడుకోండి. అదేవిధంగా ఇతరత్ర అంటే కర్ణాటక లిక్కర్ కానీ, ఇంకా వేరేటివి ఏవైనా వేరే స్టేట్కి సంబంధించిన లిక్కర్ కానీ తీసుకొచ్చి వాటిల్లో వచ్చేటువంటి లాభాలు మనం ఆర్జిద్దాము అనేటువంటి ఆలోచనలు దయచేసి చేయొద్దు. అలాగే మనకు రాబోయేటువంటి రంజాన్ పండుగ కూడా ఉంది. సో ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి అలాగే ఇతర మతస్థులకి అందరికీ కూడా సహకరిస్తారని కోరుతున్నాము. ఎక్కడ కూడా చిన్న చిన్న అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా ఏవైనా మీ దృష్టికి వచ్చినట్లయితే మా దృష్టికి తీసుకొచ్చి వాటిని చట్టపరమైన చర్యలు తీసుకునేలాగా మమ్మల్ని చేస్తారని చెప్పేసి కోరుతున్నాము. ప్రజలందరూ కూడా మంచి భావంతో మంచి పనులు చేసి ఏదైనా కానీ వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే ఇమీడియట్గా మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే వాటిని చట్ట ప్రకారం మేము విచారించి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉన్నాం. Thank you.